INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలు వైఎస్ఆర్ కడప జిల్లా ఖాజీపేట మండలం పుల్లూరు పంచాయతీలోని సర్వర్ ఖాన్ పేటలో కమలాపురం షేక్ ఫరూక్ అహ్మద్ ఆధ్వర్యంలో అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర minority finance corporation chairman, TDP minority cell రాష్ట్ర అధ్యక్షుడు మౌలానా షేక్ ముస్తాక్ అహ్మద్, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ డైరెక్టర్ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి, రాష్ట్ర దాసరి అభివృద్ధి సంక్షేమ సొసైటీ డైరెక్టర్ గోవింద్ సుబ్బయ్యలు హాజరై కేక్ కట్ చేసిన అనంతరం నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మౌలానా షేక్ ముస్తాక్ అహ్మద్ మాట్లాడుతూ విద్యా, IT శాఖ మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ఘనంగా శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి భయంతో ప్రజలు ఉంటే నేను ఉన్నానని యువ నాయకులు నారా లోకేష్ ప్రజల తరపున నిలబడి మీకు నేను అండగా ఉంటానని, ఎన్ని కేసులు పెట్టుకున్నా నేను సిద్ధంగా ఉన్నాను, నా రాష్ట్రం కోసం, నా రాష్ట్ర ప్రజల కోసం నా మీద మీరు ఎన్ని అరాచకాలు సృష్టించినా కూడా వెనక్కి తగ్గేదే లేదు అని యువగళం పాదయాత్రను ప్రారంభించి ఆంధ్రప్రదేశ్ యువకులను, ప్రజలను తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం నారా లోకేష్ అహర్నిశలు కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు లక్ష్మీరెడ్డి, టీడీపీ నాయకుడు పత్తూరు పుల్లయ్య నాయుడు, జైలు సుబ్బారాయుడు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన గౌరవనీయులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారికి 43వ జన్మదిన వేడుకలు మా పుల్లూరు పంచాయతీలో ఫరూక్ ఆధ్వర్యంలో ఇక్కడ చాలా ఘనంగా జరిగినందుకు మా అందరికీ చాలా సంతోషంగా ఉందన్నమాట. నారా లోకేష్ గారు ఆయన రాజకీయంగా తెలుగుదేశం పార్టీని ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు తీసుకుని పోవాలని, ఈ రాష్ట్రాన్ని మంచి ముందుకు తీసుకుపోవాలనేట్టుగా ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
గత వైఎస్ఆర్సీపీ పాలనలో మేమే లైఫ్ లాంగ్ ఉంటామనే మెంటాలిటీతో అప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ పాలన ఉండేది. దాని చరిత్ర తిరగరాసి యంగ్ అండ్ డైనామిక్ భవిష్యత్ నాయకుడు మా జాతీయ టీడీపీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి నారా లోకేష్ బాబు గారు విద్య, IT శాఖ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా, రెండు తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన పుట్టినరోజులు ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రతి గ్రామం నుంచి ప్రతి రాష్ట్రం వరకు బాగా ఆనందంగా జరుపుకుంటున్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కోసం, IT రంగ పరిశ్రమల కోసం ఈరోజు ఆయన తన పుట్టినరోజు కూడా మర్చిపోయి ఫారెన్ కంట్రీలో భేటీ అయ్యి ఆంధ్ర రాష్ట్ర యువతకు పరిశ్రమలు తెచ్చేదానికి కూడా ఆయన ఎంతో ఉత్సాహంగా ఆయన పుట్టినరోజులు పక్కన పెట్టి ఈరోజు అక్కడ చలికి అందరితో కలిసి పరిశ్రమలు పెట్టుబడులు తెచ్చేదానికి మన రాష్ట్రం కోసం ఎంతో అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి డైనామిక్ భవిష్యత్ నాయకుడు లోకేష్ గారి బర్త్డే సందర్భంగా కాజీపేట మండలం పుల్లూరు గ్రామంలోని పుల్లూరు పంచాయతీలోని ఈరోజు స్టేట్ మైనార్టీ కార్యదర్శి కమలాపురం ఫరూక్ మహమ్మద్ ఫరూక్ ఆధ్వర్యంలో స్టేట్ మైనార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి అన్నగారు కూడా ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మా కాజీపేట కార్పొరేషన్ చైర్మన్, మా కాజీపేట తెదేపా మండల అధ్యక్షుడు, గ్రంథాలయ డైరెక్టరు తిప్పేటి లక్ష్మీరెడ్డి, అదేవిధంగా రాష్ట్ర దాసరి డైరెక్టర్ అయినటువంటి గోవింద్ సుబ్బయ్య గారు, సీనియర్ నాయకులు, తెదేపా నాయకులు బొగ్గుల చంద్రబాబు రెడ్డి గారు, కాజీపేట ఎంపీటీసీ అయినటువంటి చంద్రభాస్కర్ రెడ్డి గారు, సీనియర్ మోస్ట్ నాయకుడు పుల్లయ్య నాయుడు గారు, ఇక్కడ యువ నాయకులు రవి గారు, టీడీపీ నాయకులు బాబు గారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉప సర్పంచ్ అయినటువంటి రమణ గారు, మా డాక్టరు ఆసిఫ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఘనంగా లోకేష్ బాబు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆలోచించాలి. భవిష్యత్ నాయకుడు ఏదైనా కానీ రాష్ట్రానికి అభివృద్ధి చేసే అడుగుజాడల్లో నడచాలని మళ్ళా ఒకసారి నేను తెదేపా జిల్లా కార్యదర్శిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొద్ది కొద్ది కొద్ది
ఫోటో బాగా పడుతుంది.
బాగుపడాలంటే పెద్దది పెట్టుకోవాలా.
ఆయన ఊరికట ఊరికట బాగా చేయండి.
క్రీమ్ లేదు, క్రీమ్ తీసేసి తినిపించాల పక్క, తినిపించాల పక్కన వచ్చేయండి చెప్తా.
కొద్దిగట గ్యాప్ ఇచ్చే తలా ఒక ఫోటో. ఆసిఫ్ నాకు పెట్ట డాక్టర్ కవర్ చేసుకుంటుంది అంతా.
తీయండి తీయండి.
ఓకే, ఇట్లా కొద్దిగా నువ్వు ఈయన పెట్టు. నువ్వు నిలబడి మరొకన్నా ఉండు ఉండు ఒక్క నిమిషం. చెరీసు చెరీసు కులైనా ఈయన పెట్టు.
ఉండు అయ్యా,
నిలబడండి నిలబడండి.
డైరెక్ట్ ఇప్పుడు వినండి,
ఇప్పుడు మధ్యలో నువ్వు కాబట్టి ఈ చేత్తో ఒకటి ఆ చేత్తో ఒకటి.
రోజు అట్లున్నా
కొంచెం తీసుకోవాలా?
నువ్వు
నేను ఇప్పుడు పూసిన.
ఆడుకున్నావులే నా చంద్రబాబు, నువ్వు ఆడుకున్నావులే.
అనుకుంది అటు చూడు, మళ్ళీ సరిపోతుంది.
ఆడుకున్నావు. ఏమో నాకు
అటు చూడు.
ఓకే రెడీ.
ఓకేనా?
అధ్యక్షుడు
కులైనా బాగా మిస్ అయ్యారు మీరు.
ఓకే
పెట్టినా ఎట్లా చెప్తా, ఎట్లా చెప్తా.
రానా పరుకనా నేను ఒకటి చెరీసులే.
నువ్వు ఆడిపోతావు.
రాయ రవి, ముందుకు రాయా. బాది బావి చాలు.
ఉండండి, అప్పుడే పెడతా.
ఇట్లాండి ఆరే మళ్ళీ చూపియా.
ఓకే
రా. ఒక్కటి నీదో ఒక ఫోటో.
కొద్దిగా గట్టిగా తిందాం. గుడలకైంది.
ఓకేనా? అధ్యక్ష, నేను ఒక ఫోటో అన్నతో నా పరుకునా నిలబడు
మొత్తం
కొద్దిగా. నా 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 ఒక్క సెకండ్.
కొంచెం సైడేనా?
మళ్ళా మళ్ళీ రావు, ఇటు తీపి గుర్తులు రావు నా.
ఒక్క నిమిషం.
బాగా తిప్పి.
Okay ready.
అయ్యా, ఫస్ట్ చైర్మన్ అందరూ ఒక ఫోటో తీసుకుందాం అయ్యా, మళ్ళా తర్వాత.
తినిపించేయండి.
అరే అరే,
ఓకే.
అందరు కలిసి గ్రూప్ ఫోటో వేసుకుందామయ్యా.
మీరిద్దరు ఒకటి గ్రూప్ ఫోటో.
ఇగో ఈ కేక్ పక్క తీసి అంతా గ్రూప్ ఫోటో వేసుకుందాం.
నాగమనే చూపి ఎక్కువ షుగర్.
చెప్పమ్మా. ఇది కేక్ కాదు,
తాకు
భాస్కర్ పెట్టాలి అని ఆ మడుగు పెట్టాలి.
బాగా
ఇది కేక్ కాదులే, కేక్ కాదులే.
నెమలో
ఆ ఫోటో
నెమలో ఆయన అప్పటి నుంచి పెట్టాలనిపిస్తాడు నీకు, అప్పటి నుంచి పెట్టాలనిపిస్తుంది.
అరే మౌలి, అంతా తీయగానే ఉంది. నేను
మాట్లాడతారా?
మీరు.
నమస్కారాలు. ఈరోజు ఖాజీపేట మండలం పుల్లూరు గ్రామంలో మన మైనార్టీ విభాగ కార్యదర్శి ఫారూక్ గారి ఆధ్వర్యంలో ఎంతోమంది నాయకులు స్టేట్ డైరెక్టర్స్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల కన్వీనర్, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఘనంగా మన యువ నాయకులు IT మరియు విద్యా శాఖ మంత్రివర్యులు, జాతీయ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఘనంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ప్రతి ఒక్కరికి తెలుసు, రాష్ట్రంలో భయంకరమైన వాతావరణం సృష్టించారు గతంలో జగన్మోహన్ రెడ్డి. ఆ భయంలో ప్రజలు ఉంటే నేను ముందుకొస్తానని ఆ రోజుల్లో యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు యువ గళం విప్పి ప్రజల తరపున నిలబడి మీకు నేను అండగా ఉంటాను, ఎన్ని కేసులు పెట్టుకుంటే కూడా నేను సిద్ధంగా ఉన్నాను, నా రాష్ట్రం కోసం, నా రాష్ట్ర ప్రజల కోసం నేను ముందుకు అడుగు వేస్తాను, వీరు ఎన్ని అరాచకాలు సృష్టిస్తే కూడా వెనక్కి తగ్గేదే లేదు అని యువగళం ప్రారంభం చేసి కుప్పం నుంచి స్టార్ట్ చేసి కుర్చీ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు. ఏం చేసుకున్నారు? ఆ గళం లాక్కోగలరా? లాక్కున్నారా? లేదు. ఆ గళం విప్పారు. ఆ రోజుల్లో యువత గుండె నిండా ధైర్యం నింపారు యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు. ఇప్పుడే మిత్రులు చెప్పారు, పుట్టినరోజు ఉంటే కూడా నా రాష్ట్రం ముఖ్యం, నా పుట్టినరోజు ముఖ్యం కాదు. నా రాష్ట్రం కోసం చలిలో నేను ఉంటూ తండ్రితో, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారితో నేను కూడా అడుగుజాడల్లో నడుస్తూ నా రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రతి క్షణం ప్రతి అడుగు ఉంటది, ఇదే నా లక్ష్యమని దావోస్కి వెళ్ళి పెట్టుబడులు తీసుకురావడానికి వెళ్ళారు. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు, తెలుగు జాతి ఘనంగా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నారు. ప్రతి పల్లె, ప్రతి విలేజ్, ప్రతి పట్టణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. భగవంతునితో నేను దువా చేస్తున్నాను, అల్లాతో లాంగ్ లైఫ్ ఇవ్వాలి, అదేవిధంగా ప్రజలకి ఇంకా మేలు చేసేలా మదదు ఇవ్వాలి భగవంతుడు, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసేలా యువ నాయకులకి ధైర్యం ఇవ్వాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.